మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number 9515466718. Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో 20వ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున kumbharasi జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? జరగబోయేది వింటే గనక ఖచ్చితంగా మీ మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే ఈ రోజున కలగబోతున్నాయో, జరిగే శుభ అశుభాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. గతంలో చేసినటువంటి కొన్ని తప్పుల నుంచి పాఠం నేర్చుకోవాలి. మీరు మీ తల్లి ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తగా వ్యవహరిస్తే అది ఆ తర్వాత పెద్ద సమస్యగా మారిపోతుంది. వ్యాపార సంబంధిత సమస్యల గురించి మీరు మీ యొక్క తండ్రి గారితో ఈ రోజు మాట్లాడాల్సి ఉంటుంది. రాజకీయాల్లో ముందుకు సాగే వారికి పెద్ద పదవులు దక్కుతాయి. ఈ రోజు మీ యొక్క శత్రువులు మీకు హాని కలిగించడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. కావున జాగ్రత్త, మీ విధులు నెరవేర్చండి. రాజకీయ పరిచయాలు వ్యాపారంలో లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారులు సరుకుల కొరత సమస్యను ఎదుర్కోవచ్చు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు విజయం సాధిస్తారు. ఉద్యోగంలో సహోద్యోగుల పనిని కూడా జాగ్రత్తగా చూడండి. కుటుంబంలో కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ప్రేమ మరియు వివాహ జీవితంలో సంబంధాలు చెడిపోవచ్చు. సామాజిక స్థాయిలో ఆర్థిక సమస్యలు పనికి ఆటంకం కలిగిస్తాయి. ఆటగాళ్లకు కెరియర్లో మంచి అవకాశాలు లభిస్తాయి. సామాజిక సేవలో ఉన్న యువత ప్రభుత్వం నుండి గౌరవం పొందుకోవచ్చు. తమ్ముళ్లు మరియు సోదరీమణులు మీకు సాయం చేస్తారు. ఈ రోజు మీరు ఆటంకాలను ధైర్యంగా ఎదుర్కోవాలి. ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త వహించండి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. మంచి చేయబోతే ఈ రోజు చెడు ఎదురు అవుతుంది. ఆదాయం వ్యయాలు సంతృప్తికరంగా ఉంటాయి. రోజువారీ ఖర్చులు ఉంటాయి. వాయిదాల చెల్లింపులో అశ్రద్ధ తగదు. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేయండి. ప్రముఖులతో పరిచయాలు బలపడతాయి. ఆశించిన పదవులు దక్కవు. బాధ్యతల నుండి తప్పుకుంటారు. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం కుదిరే సూచన ఉన్నది. జాతక పొంతన ప్రధానము. వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతము.
కంప్యూటర్, ప్రింటింగ్ రంగాల వారికి పని భారం ఎక్కువ. ప్రతి పనిని ఏకాగ్రతతో భక్తితో చేయాలి. ప్రజలు మిమ్మల్ని మెచ్చుకుంటారు. వ్యాపారంలో పురోగతి కారణంగా మీ మనసు సంతోషంగా ఉంటుంది. మీ ప్రసంగంలో మాధుర్యం ఉంటుంది. దాని కారణంగా ప్రజలు మీ పట్ల ఆకర్షితులవుతారు. డబ్బు సంబంధిత విషయాలకు అనుకూలము. మీ రోజువారీ కార్యకలాపాల్లో మార్పు చేయాల్సి రావచ్చు. మీరు ఒకరితో లావాదేవీలు జరుపుతూ ఆలోచిస్తున్నట్లయితే ఇది మంచి రోజు కాదు, అస్సలు చేయొద్దు. ఈ రోజు ప్రయాణాల కారణంగా కొన్ని కార్యక్రమాలు వాయిదా వేయాల్సి ఉంటుంది. సాయంత్రం మీ తల్లి కోసం ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తారు. కుటుంబ సభ్యులు అందరూ మీకు మద్దతు ఇస్తారు. సన్నిహితులతో సమయం గడిపే అవకాశం కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.